బ్రహ్మ తపస్సుకు మెచ్చిన శివుడు దక్షిణ కాశీ అలంపురం క్షేత్రంలో 9 శివలింగాలుగా ఆవిర్భావం చెందిన తర్వాత బ్రహ్మ పేరుతో తనకు ఆలయాలు నిర్మాణం చేయాలని కాశీ క్షేత్రంలో ఉన్న తన వరాన జన్మించినటువంటి రససిద్ధుడికి ఆజ్ఞాపించగా, కాశీ నుండి వచ్చినటువంటి సిద్ధుడు ఇక్కడి నవబ్రహ్మ ఆలయాలు నిర్మాణం చేయడానికి స్వయంగా బ్రహ్మేశ్వరుడి తలపై నుండి, జోగులాంబ నోటి నుండి, గణపతి నాభి నుండి రసం తీసుకొని పరసవేది తయారు చేసి బంగారాన్ని రూపొందించి నవబ్రహ్మ ఆలయాలు నిర్మాణం చేయడానికి వచ్చినటువంటి కూలీలకు పనిచేసే వారికి అందరికీ కూడా ఇక్కడ తుంగభద్రా నది దగ్గర ఉన్నటువంటి ఇసుక కుప్పలను పోయించి అందులో పాదరసాన్ని పోసి బంగారం వారికి ఇచ్చేవారు.
ఇసుక కుప్పలు వేసుకోండి వరుసగా.
ఈ బంగారు ఉండలు తీసుకునేటప్పుడు వారు కూలీలు కూడా ఆశకి పెద్ద కుప్పలు వేసినా కానీ కూడా వారి పని తగినట్టుగానే కుప్పలో ఎంత బంగారము అంటే ఎంత పని చేస్తే అంతే బంగారం వెళ్ళేది.
ఓం నమః శివాయ. నువ్వు ఆపు ఆపు నాయన, ఆపు. ఓం నమ శివాయ.
ఈ అద్భుత దృశ్యాన్ని చూసేటువంటి అక్కడి కూలీలు ఈ రాజ్యాన్ని అందరికీ కూడా ప్రజలందరూ కూడా చేరవేశారు. ఇసుక కుప్పలలో బంగారం వచ్చేసరికి తండోపతండాలుగా ప్రజలు తరలివచ్చి ఈ అద్భుత దృశ్యాన్ని చూసి తరించారు.
మీరు కాసేపు ఆగిన తర్వాత ఇసుక కుప్పలో మీరు బంగారం ఎంత పని చేసినా అంతే బంగారం.
ఈ విషయము ఆ నోట ఈ నోట తెలుసుకున్నటువంటి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి విలాసరాజుకు విషయం తెలియగా, నా రాజ్యంలో నవబ్రహ్మేశ్వర ఆలయాలు ఇంత భారీ ఎత్తున నిర్మాణం చేయడానికి ఆయనకి బంగారు ఎక్కడి నుంచి వస్తుందనే విషయాన్ని గ్రహించుకొని ఇసుకపై ఉన్నటువంటి కుప్పలపైన పాదరసాన్ని పోసి బంగారు తయారు చేస్తున్నారని చెప్పేసి
మహాప్రసాదం. 5. స్వామి, నాకు రెండే దొరికినాయి స్వామి. ఆ స్వామికి 5 దొరికినాయి కదా స్వామి.
చెప్పాను కదా స్వామి, నువ్వు ఎంత పని చేసింటే అంతే బంగారు.
విన్న తర్వాత విలాసరాజు
మహాప్రసాదం.
మహాప్రసాదం స్వామి. నా రాజ్యంలో నాకు తెలియకుండా 9 గుళ్ళు ఎలా కడుతున్నాడు? ధనం ఎక్కడి నుంచి వచ్చింది?
అయ్యా, ఆ స్వామీజీ ఏదో ఇసుక గుప్పల మీద ఏదో రసాన్ని చల్లి దాని నుంచి బంగారు బయటికి తీస్తున్నాడు స్వామి.
ఆ రసాన్ని లాక్కుందాం, ఇయ్యకపోతే చంపి పాడేద్దాం. ఓం నమః శివాయ. నువ్వేనా? నీకాడ ఏదో రసం ఉందంట కదా, ఇవ్వు, లేదంటే చంపి పాడేస్తా.
ఓరి దుర్మార్గుడా, నీలాంటి దుష్టులకి ఈ దైవకార్యం చేసినటువంటి రసాన్ని నేను ఇవ్వను రా. నేను నా ప్రాణం పైన ఇవ్వను.
సిద్ధుడిపై దండెత్తిన విలాసరాజుకు రాజభ్రష్టుడివైపోగా కని శపించి రససిద్ధుడు ఆ బ్రహ్మేశ్వరులో లీనమైపోయాను. ఆ కారణంగా విలాసరాజు రాజభ్రష్టుడై రాజ్యాన్ని విడిచి అడవిలో సంచరించెను. ఈ స్థల పురాణం తెలుసుకున్నటువంటి 6వ శతాబ్దంలో బాదామి చాళుక్య రాజులు ఆలయ ప్రధాన ద్వారం ఇరువైపులా స్తంభాలపై ఈ గాథను చెక్కించడం జరిగింది. ఇందులో రాజు రాజభ్రష్టుడై సంచరిస్తుండగా ఆకలి మీద ఉన్నటువంటి రాజు తన భటుడితో కనపడే జింకను చంపి తీసుకురమ్మని ఆజ్ఞాపించగా, ఆ జింక ఈ రాజు చేసినటువంటి నోటితో రాజభ్రష్టుడి గురించి చక్కగా మాట్లాడేసరికి ఆశ్చర్యపోయి జింకను వేడుకొని ఆ జింక ఉపదేశిస్తున్నటువంటి సన్నివేశాలు ఈ శిల్పంలో చూపించడం జరుగుతుంది.
ఈ చిత్రంలోని సన్నివేశాలు, పాత్రలన్నీ కూడా ఎవరిని ఉద్దేశించినవి కావు. ఏదైనా తప్పులు దొర్లి ఉంటే మన్నించాలని కోరుతున్నాము. తదుపరి వీడియోలు వీక్షించడానికి Sri jogulamba tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.